నమస్కారం ఈరోజు పాల్గొండ రేళ్ళు దాకా హిజాబాద్ కూడా యూరియా షార్ట్స్ అప్లై ప్రతిపక్షాలు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి సర్కారుని కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వాన్ని రద్దాం చేసినటువంటి చేస్తున్నారు మరి మీ ద్వారా ఈ పాల్గొండ నియోజకవర్గ ప్రజలే కాకుండా మొత్తం నిజామాబాద్ జిల్లా సమాజానికి అంతా కూడా మే ప్రభుత్వంలోకి రాకముందు ఎంత మేరకు యూరా సప్లై జరిగేది మేము వచ్చిన తర్వాత ఎంత సప్లై జరుగుతుందనేది గణంకాలతో సహా మీ ముందున్నదాం ముఖ్యంగా టీ మీ అమ్మందరూ కూడా తెలుసు యూరియా అనేది కేంద్ర ప్రభుత్వం సప్లై చేస్తుంది ఆ విషయం ప్రతిపక్షాలకు గుర్తిస్తుంది తడప అక్కడక్కడ సప్లై షార్ట్ వల్ల యూరియా షార్టేజ్ చేస్తున్న విషయం తెలంగాణ రాష్ట్రంలో బాగా ఇబ్బంది ఉండేది తెలంగాణ వచ్చిన తర్వాత అంటే తెలంగాణతో ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చర్యల ద్వారా యూరియా బ్లాక్ మార్కెట్కు తరలకుండా వారు చేపట్టిన చర్యల ద్వారా యూరియా అంతా కూడా పబ్లిక్కి తొంభై ఐదు శాతం తొంభై తొమ్మిది శాతం రైతాంగానికి అందుబాటులోకి వచ్చింది ఎటువంటి బ్లాక్ కాకుండా అప్పుడప్పుడు చిన్న పొరపాటు జరుగుతుంది గతంలోనే నాకు గుర్తుంది ప్రధానమంత్రి మోడీ గారు చెప్పారు కొద్దిగా యూరియా షార్టేజ్ అవుతుంది జాగ్రత్త వాడండి కొద్దిగా ఇబ్బంది పడకుండా తక్కువ వాడడం అలవాటు చేసుకునేది అని మన ప్రధానమంత్రి గారు చెప్పారు మన నిన్న వార్తా మంత్రికల్లో వచ్చింది అదేవిధంగా మన బీజేపీ నాయకులు కూడా చెబుతున్నారు ఎప్పుడైనా గత టీఆర్ఎస్ పార్టీలైనా ఈరోజు కాంగ్రెస్ పార్టీలైనా సప్లై చేసేది ఇక్కడ రాష్ట్రంలో ప్రజలకు అందించేది ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారమే ఆ ప్రభుత్వం అందిస్తుంది కానీ రాష్ట్రానికి అందించాల్సింది కేంద్రమే కూడా అందరికీ ధృవీకరిస్తున్నారు ఇంత జరుగుతున్నప్పటికీ ప్రజలను యూరియా షార్టేజ్ అని చెప్పి ప్రజలను అమోయాన్ని గురి చేసి అయోమాయానికి గురి చేస్తూ ప్రజలను రెచ్చగొట్టి కొంతమంది డబ్బున్న వాళ్ళు పెద్ద రైతులు యూరియా బ్లాక్ చేయడం జరుగుతుందని ఈ రిపోర్ట్ ద్వారా మనకు అర్థమవుతుందని దీంట్లో ఈ ప్రతిపక్షాలు చేసే ఆగడాల్లో వాళ్ళు వేసే పైత్యపు పనులలో ఈ విపరీతమైనటువంటి ఈ పత్రికా విలేకరణ సమావేశం ద్వారా ప్రజలను అనుమానం తావించే విధంగా వారు ప్రవర్తిస్తున్నారు ప్రజలు ఇబ్బంది గురి చేస్తున్నారు నేను ప్రతిపక్ష పార్టీలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా మీకు ఎక్కడో కూడా యూరియా లేదు మరి ముఖ్యంగా ప్రశాంత్ రెడ్డి గారికి కూడా తెలియజేస్తున్నా మీరు గతంలో ముఖ్యమంత్రి మీరు గతంలో మంత్రిగా పనిచేసి పెద్ద పెద్ద హోదాలలో పనిచేసి ఇటువంటి చీఫ్ ప్రింగ్ వాడి ప్రభుత్వానికి వస్తున్నటువంటి మంచి పేర్లు రేవంత్ రెడ్డి గారి సర్కార్కి వస్తున్నటువంటి మంచి పేరును మీరు మద్దతు చేసే ప్రయత్నం చేసి కలిచినబడి తిన వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడున యాభై నిజాబాద్ జిల్లాకు నిజాబాద్ జిల్లాలో అన్ని సొసైటీలకు ఇరవై ఏడు వేల ఏడు వందల ఎనభై రెండు మెట్రిక్ టన్ల యూల్యా సరఫరా జరిగేది ఇరవై మూడు ఇరవై నాలుగు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు సత్కారం ఏర్పడిన తర్వాత ఇరవై ఏడు వేల మెట్రిక్ టర్లా కాస్త ముప్పై ఐదు వేల మెట్రిక్ టర్లకు చేరుకున్నారు మరి దాని తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం అంటే మన మార్చి వరకు వచ్చిన ఆర్థిక సంవత్సరంలో ఖరీఫ్ ఇచ్చినటువంటిది ముప్పై ఐదు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మెట్రిక్ టర్స్ మరి ఈ సంవత్సరంలో ఖరీఫ్ ఈరోజు వాడు నలభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మెట్రిక్ టన్ల యూరియా సరఫరా ఏడు జరిగింది నిజామాబాద్ జిల్లాకి అంటే గత సంవత్సరం ముప్పై ఐదు వేల నెలకు జరిగితే ఈ సంవత్సరము నలభై రెండు వేల ముప్పై చిలుక సరఫరా యూరియా సరఫరా నిజామాబాద్ జిల్లా కలిగింది అంటే ఎక్కడ తక్కువ ఉంటుందో ప్రతిపక్షాలన్నీ ప్రశాంత్ రెడ్డి పెద్ద పెద్ద గుర్తు పెట్టుకునే వస్తున్న ఆయన కూడా తెలుసుకుంటే బాగుంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం మీ ద్వారా సమాచారం తెలియజేస్తున్నాం రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఎక్కడ యూరియాను కొడుతుందని అధికంగా కొనుగోలు చేసి డబ్బు ఉన్న వాళ్ళు డబ్బు లేని వాళ్ళకి ఇబ్బంది గురిజేయంత ఇబ్బంది గురి అయ్యని వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున నా తర్వాత విజ్ఞప్తి చేస్తుంది ఇది ఇప్పటివరకు చెప్పిన ఈ గణాంకాలన్నీ కూడా నిజాబాద్ జిల్లాకు సంబంధించింది ఇకపోతే మన పాల్గొంట నియోజకవర్గం పాల్గొంట నియోజకవర్గానికి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ఏడు వేల ఒక వంద ఇరవై ఒక్క మెట్రిక్ టన్ల సరఫరా జరిగితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఒక్క మెట్రిక్ టన్ల సరఫరా జరిగింది మరి గత సంవత్సరం తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఐదు మెట్రిక్ టన్ల సరఫరా జరిగింది ఈరోజు ఇప్పటి వరకు పదకొండు వేల రెండు వందల నలభై ఏడు మెట్రిక్ టన్ల సరఫరా జరిగింది షార్టేజ్ ఎక్కడ ఉందో కేవలం ప్రతిపక్షం చేసే ఆరోపణ అక్కడక్కడ సన్నకట్లకి రైతు రైతులకు దొరుకుతలేదు వాట వాస్తాం అది ఎందుకు దొరుకుతలేదో ప్రశాంత్ రెడ్డి గారు కానీ ప్రతిపక్ష పార్టీలు అని కూడా ఆలోచించి ప్రజలని అయోమయానికి గురి అయ్యకుండా అయోమాన్ని గురి అయ్యకుండా షార్టేజ్ ఉందని చెప్తే అందరూ కూడా బ్లాక్ చేసే ప్రయత్నం చేస్తారు అందరూ కూడా తెలుసు ఉల్లిగడ్డ ధర గతంలో వెయ్యి పది రూపాయలు ఉల్లిగడ్డ ధర షార్టేజ్ చేసి ఐదు వందలకు ఐదు వందల రూపాయల కు కిలో వెళ్ళినటువంటి సందర్భం కూడా మనం చూసినాం రాష్ట్రాలే ప్రభుత్వాలే కూల్పోయినటువంటి మనము ఢిల్లీలో సర్కార్ చూసినాం ఇట్లా ప్రజలను ప్రతిపక్షాలన్నీ కూడా అయోమయం గురి చేయకుండా రైతులందరూ కూడా సమయం పాటిస్తు ఎక్కడ షార్టేజ్ లేదు యూరియా పుష్కలకు ఉన్నది మీరు అనవసరంగా ఇబ్బంది పడద్దు రైతులకు తెలియక మరి పెద్ద రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం అనవసరంగా మీరు స్టాక్ చేసుకొని పేద రైతులకు కొరత సృష్టించవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం మరి అదేవిధంగా నిన్న ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ యూరియా సాక్తోని ప్రభుత్వాన్ని బదనాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు మీ అందరూ కూడా ఏం ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారు సర్కార్ ఏర్పడిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయో మీరు అందరూ కూడా చూస్తున్నాం వారు ప్రతి సంవత్సరాలు అధికారపు నుండి వారు పూర్తి అయ్యేటటువంటి వాగ్దానాల కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు సర్ వచ్చిన తర్వాత ఎటువంటి సెన్సేషన్ స్టేట్మెంట్ లేకుండా చిన్నగా ప్రజలకు అందే విధంగా అన్ని స్కీమ్లు కూడా ఒక్కొక్కటి నెరవేరపడుతుంటాయి మరి పది సంవత్సరాలు అధికారం ఉన్నారు టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నది రెండు వేల పదిహేనులో పద్దెనిమిదిలో ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఏం చెప్పారు రైతులకు సరిపడే అంత ఉచితే సారీ యూరియా అంతా కూడా ఉచితంగా ఇస్తామని చెప్పి జరిగింది ఎక్కడ ఉచిత ఇచ్చిరూ ఈ సమాజం అంతా కూడా ఆలోచించాలి అదేవిధంగా రుణమాఫీ వేస్తామన్నాను విడతల వారిగా లక్ష రూపాయలు ఉన్నమాఫీ చేసి దాన్ని పెద్ద పెద్ద పండుగలు చేసుకున్నారు ఇట్లా అనేకమైన హామీలు ఇంటికో ఉద్యోగం ఇస్తమన్నారు ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు పది సంవత్సరాల అధికారంలో పూర్తి అయినటువంటి హామీలను కూడా రేవంత్ రెడ్డి గారు సర్కారు వచ్చిన తర్వాత యాభై వేల ఉద్యోగాలు యాభై వేల ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ సృష్టించి ప్రజలకు ఇచ్చింది సరే దీని అంతా తతంతం కూడా గతంలో జరిగినప్పుడు కూడా టిఆర్ఎస్ పార్టీకి ఆదాయపడి చేసింది ఎందుకు చేసిందో అందరం ఒక్కసారిలో చెప్తాము ఒక ఉద్యోగం ఇస్తే యాభై వేల రూపాయలు జీతం అవుతుంది అదే పెన్షన్ ఇస్తే ఎంతమందికి ఇవ్వచ్చు ఇరవై ఐదు మందికి ఇవ్వచ్చు ఒక కుటుంబానికి వేస్తే మూడు రోట్లు వస్తాయి ఇరవై ఐదు కుటుంబాలు ఇస్తే డెబ్బై ఐదు ఓట్లు వస్తాయి అని ఆశతోని దుర్బుద్ధితోని ఏ విధంగా అయితే యాభై ఎనిమిది సంవత్సరాలు రిటైర్ అయితే వాళ్ళకంటే రిటైర్మెంట్ పెన్స్ ఈ బెనిఫిట్స్ ఇవ్వాలనే అరవై ఒక్క శాతతో ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ఉద్యోగులు మోసం చేసిందో ఉద్యోగులు ఇస్తే నిరుద్యోగులు మోసం చేస్తే కాలయాత్ర అన్ని పోస్టులు పరీక్షలు నిర్వహించి ఫలితాలు ఇవ్వకుండా ఆపెడితే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులకు ఇబ్బంది పడద్దు చదువుకున్న విద్యార్థులు సెలెక్ట్ అయిన వారి విద్యార్థులు ఏదైతేనేమి సరే పెన్షన్లు తర్వాత ఇచ్చుకున్నా సరే పెన్షన్ ఇస్తే పెద్దోళ్ళకైతుంది మరి ఈ ఉద్యోగాలు ఇస్తే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది కుటుంబానికి బాగుపడితే ఒక పెద్ద మనసుతో ఉద్యోగులు ఇచ్చినటువంటి ఘనత రెడ్డి గారిది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మరి ఇటువంటి ప్రభుత్వాన్ని వాళ్ళ సంకుచిత నిర్ణయాలతో ఆ రోజు ప్రజలను మోసం చేస్తే రోజు ఒక న్యా న్యాయంగా ప్రజలకు అందాల్సిన ఏవైతే ప్రభుత్వ పరంగా ప్రజలకు అందాల్సిన సంక్షేమ ఫలా ప్రభుత్వమే ఏదైనా ఇంత న్యాయంగా ఎటువంటి సంకుచిత నిర్ణయాలు లేకుండా ప్రజలకు అందుబాటులో ఉంటే వాళ్ళ కడుపు ఈ రోజు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని టిఆర్ఎస్ నాయకులు పరిచిస్తున్నటువంటి విషయం చాలా బాధాకరం ఇంకా ఇట్లా ఉంటే మనందరం కూడా తెలుసుకోవచ్చు ఏ విధంగా దోపిడీ జరిగేది గతంలో డబ్బులు బెడ్రూమ్ ఇంట్లో వాళ్ళు మీ అందరూ కూడా యూషింగ్ పాల్గొనే నియోజకవర్గంలో దాదాపు నాలుగు వేలు ఇన్ని ఇప్పటికే ప్రకటించడం జరిగింది మూడు వేలన్నర కావాలంటే నాలుగు వేలు ఇప్పియడం జరిగింది ఇంకా కావాలంటే ఉప్పిస్తాం పేద ప్రజ నిజమైన పేద ప్రజలకు ఇప్పించే బాధ్యత నాది నేను ఓడిపోయినప్పుడు కూడా ఆ రోజు చెప్పినా ఈ రోజు కూడా ఎప్పుడున్నా ఇంకా ఐదు వందలు కావాలంటే కూడా ఇస్తాం మీకు అర్వత ఉంటే ఏ ఒక్కరిని కూడా మీ పార్టీ వాళ్ళైనా సరే బీజేపీ పార్టీ వాళ్ళైనా సరే పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పిన ఆ రోజు ఇప్పుడు ఇస్తున్నాం ఇస్తూనే ఉంటామని ప్రశాంత్ రెడ్డి గారు తెలియజేస్తున్నాం నీ కడుపు ఆపుకొని నువ్వేమైతే చెక్కులో దాదాపు ఎనిమిది నెలల నుంచి చెక్కులు ఇవ్వడం లేదు చెక్కుల ఎంఆర్ ఆఫీసులో మొగ్గుతున్నాయి ఫస్ట్ చెక్కులకు పంపిణీ చేయు ఇమ్మీడియట్గా నీ పెద్దకాన్ని కాదు చిత్తదచ్చిన పులుపు తావాదన్నట్టు కానీ ప్రభుత్వం పోయినా ఇక్కడ అహంకారం తగ్గుతలేదు ప్రశాంత్ రెడ్డి ఎంతనే పేద ప్రజలను ముఖ్యంగా ఆ మహిళలను పేద కుటుంబాలను ఈ పెళ్లి వేసుకొని దాదాపు నెలలు కాబోతున్న వారికి రావాల్సినటువంటి లక్ష రూపాయలు చెప్పు నా పెట్టుకున్నావు ఇంత మాత్రం మంచిగా ప్రభుత్వం పాదు కానీ మేము కానీ నీ ప్రోటోకాల్కు భంగం కలగద్దు నీ ఎమ్మెల్యే పదవికి భంగం కలగద్దు నీ ఎమ్మెల్యే పదవికి మర్యాద ఇవ్వాలని ఉద్దేశంతో కాబట్టి నువ్వు గతంలో ఒక లిటర్ ఇచ్చినావు గ్రామ సెక్రటరీలే మీరు పనిచేయండి ఇచ్చినప్పుడు కూడా నీ మర్యాద ఇస్తూ నీ గురించి ఆపెట్టినాం వెంటనే రైతు వేదికలలో సమావేశాలు ఏర్పాటు చేయి ప్ర ఎంఆర్ఓ ఆఫీసులలో గ్రా ఇమ్మీడియట్గా ఈ చెక్కులు ఏవైతే ఎనిమిది నెలల నుంచి దాదాపు ఆరు ఎనిమిది నెలల చెక్కులన్నీ పెండింగ్ మీద వెంటనే కళ్యాణలక్ష్మి చెక్కులు అడిగాలని మేము వారికి డిమాండ్ చేస్తున్నాం ఎప్పటికైనా నువ్వు ప్రజల అవసరాలను తెలుసుకో గతంలో కళ్యాణలక్ష్మి చెక్ కావాలంటే నీ బ్రోకర్లకు ఆవర్తించి నీటిగా సంతకం పెట్టుకుంటే చెక్క చెక్క నీరోజు ఆ పరిస్థితి లేదు ఎమ్ఆర్ఓ ఆఫీస్ పోతే ఎమ్ఆర్ఓ ఆఫీస్లోనే ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఎమ్మెల్యే సంతకం అయితే మీ దగ్గరకి వస్తే వాళ్ళ ఫోన్ మాట్లాడి నేను ఇస్తున్నాను పత్రిక చేస్తున్నావు అది ప్రభుత్వం ఇస్తున్నది ఖచ్చితంగా ఇస్తా ఉంటుంది నువ్వు ఇక్కడే పత్రిక చేస్తే ఆయన ఎమ్మెల్యే కూడా మా పార్టీకి చెప్పి ఆ జీవన చర్యెప్పించే ప్రయత్నం చేస్తాం మిగతా ప్రజలు ఇబ్బంది పెడితే ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు నీ మర్యాద భంగం కలిగించుకోవద్దు వెంటనే కళ్యాణలక్ష్మి చెప్పులను శాంతి ముహార చెప్పులను ప్రజలకు పంచాచీత కాంగ్రెస్ పార్టీ తరఫున పాల్గొన్న నియోజకవర్గం తరఫున నేను మా పేద ప్రజల తరఫున నేను మీకు డిమాండ్ చేస్తున్నాను ఇక నువ్వు మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ ఇంక చేసినాం మేము ఇంక చేయలేం కాంగ్రెస్ పార్టీ ఒక్క రోడ్ అయినా పోడ్చిందా గుంత పూడ్చిందాన్ని గుంత పూడ్చిందాన్ని ప్రశ్నిస్తున్నాను మేము వచ్చి అధికారంలో ఒక రెండేళ్ళు నువ్వు పదేళ్ళు అధికారులు ఏం చేసినావు ఒక్కసారి ఆలోచించు పదేళ్ళు అధికారులు అప్పుడు ఏం లేదు ఎలక్షన్లు వచ్చినాయంటే తన తన రోడ్లకు రంగులు పోసినట్టు రోడ్లు పోషాం ఆ బిల్స్ అన్ని పెట్టి రోడ్లు శాంక్షన్ ఇచ్చిన పదేళ్ళు కుంభ కుంభక నిద్రపోయి ఎలక్షన్లు మూడు నెలలు ఉన్నాయి నాలుగు నెలలు శాంక్షన్ ఇచ్చినావు అవన్నీ కూడా ఇంకా పెట్టిపోయినావు నువ్వు వేసిన బిల్లునే ఇంకా ప్రభుత్వం ఇస్తూనే ఉన్నది నువ్వు ఏ విధంగా ప్రజల కోసం చేసినావో మనందరం కూడా ఇచ్చినావు పేద ప్రజలకు ఇల్లు కట్టుకోమని మూడు లక్షల రూపాయలు ప్రొజెడింగ్ ఇచ్చినావు ప్రొజెడింగ్ ఇచ్చి అది పనికి నీకు తెలుసు దానికి బడ్జెట్ లేదని డీకు తెలుసు అయినప్పటికీ నీ దగ్గర అధికారాన్ని ఉపయోగించుకొని నీ దగ్గర అధికారాన్ని ఉపయోగించుకొని ఎవరు ఇల్లు కడతారు అంటే ఎటువంటి అర్హత లేకుండా ఓట్లని ఓట్లు గుంజుకోవాలా గెలవాల వృద్ధులే తెలుస్తుంది మూడు మూడు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా మోసం చేసినాం మరి పదేళ్ళు అధికారంలో ఉన్నాం ఏ సంఘం కూడా అన్ని కుల సంఘాలకు కూడా ఎప్పుడు డబ్బులు ఇవ్వలేదు ఎలక్షన్లు వచ్చినట్టు డబ్బులు ఇచ్చినాం అలా కొంతమంది తెలుగు పెద్దోళ్ళు తప్పించుకున్నారు నీ యొక్క నీ యొక్క కుట్రలో వాళ్ళు భాగస్వామి కాలేదు కానీ పేద ప్రజలు భూన్ లో షా లోన్లు చిన్న పేద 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 ప్రజలు కష్టం రెక్కార్జ్ ఒక్క ప్రజలు ఒక్కొక్కరికి ఐదు ప్రోసిడింగ్ ఇస్తే వాళ్ళు నువ్వు ఇస్తావు కదా డబ్బులు ఇస్తావు కదా నాశతో డబ్బులే నాశతో ప్రోసిడింగ్లతో వాళ్ళు ఈరోజు కుల సంఘాలు పెట్టుకొని మోసపోయింది నువ్వు అనొచ్చు మీ పార్టీ అధికారంలో ఉంది నువ్వు బడ్జెట్ లేని నువ్వు బడ్జెట్ లేదు కనుక ఎలక్షన్లో కూడా నాటకాలు ఇష్టం మీ నాటకాలు ఇష్టం బడ్జెట్ ఉంటే నువ్వే ఇచ్చేవాడివి ఈరోజు బడ్జెట్ ఎందుకు ఎట్లీమో ఒక్కసారి పాల్గొన్న సమాజం అంతా కూడా ఆలోచించాలి ఖచ్చితంగా మంది దాదాపు ఒక డెబ్బై మంది నా దగ్గరికి ఇప్పటికి రావడం జరిగింది వాళ్ళందరికీ నా తరఫున న్యాయం న్యాయం చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాను మరి అప్పుడప్పుడు అక్కడక్కడ కొన్ని సంఘాలను చూస్తే బాధ అనిపిస్తుంది పడగల గుండోళ్ళ సంఘం అంటే పాపం పెద్ద సంఘం ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు నెలా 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 నేలా పూడ్చుకొని అప్పు కట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు కొన్ని సంఘాలు బయటికి అప్పులు తెచ్చుకుని అప్పులు అప్పులని వడ్డీలు సంఘాంత సంగ్రహం కలుపుకొని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు అట్లా ఒక్కరు కాదు రెండు గారు చెప్పుకుంటా పోతే అన్ని పాల్గొన్న నియోజకవర్గం అంతా కూడా ఇదే మోసం జరిగింది నువ్వు మోసం చేసినావు నువ్వు సంకుచిత నిర్ణయంతో ప్రజలను వాగ్దానాలుంచి అద్దం చేసిన మీరు ఈరోజు చిత్త రేవంత్ రెడ్డి గారు సర్కార్ వచ్చిన పది ఇరవై ఒక నెలల కాలంలో అనేకంగా ఏకంగా చరిత్రలు ఇప్పటివరకు చరిత్రలు ఇప్పటి వరకు పార్టీ అధికొచ్చిన పద్దెనిమిది నెలల్ని యాభై ఒక్క వెయ్యి దాదాపు యాభై నాలుగు వేల రూపాయలు రైతులకు సంక్షేమం పథకాల ద్వారా అందించింది దాంట్లో ఇరవై ఒక్క కోట్లు కేవలం ఉంటాం ఉండపా ద్వారా అందించిన విషయం మీకు తెలుసు గ్రంథాలతో సహా సరే అక్కడక్కడ మనం దాకపోవచ్చు మేము ఉన్నట్టు నాకు రాలేదు అవి కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం యాభై నాలుగు వేల కోట్ల పని తీసుకో నువ్వు రాను ఇద్దరు పెట్టుకొని అనవసరంగా ప్రజలను అయోమయం గురి అయ్యిందని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాం నువ్వు రైతులకు ఏం చేసినావో వాళ్ళందరూ కూడా తెలుసు ఇంకో విషయం మీ అందరి ద్వారా ఈ పాల్గొన్న నియోజకవర్గ ప్రజానికానికి సమాధానం తెలియజేయవచ్చు సొసైటీలు ఉంటాయి పిఎస్ఈస్ సొసైటీ ఉంటాయి ఏ విధంగా కడత రూపాల్లో మనందరినీ ఆ సొసైటీని మోసం చేసినో మనందరూ కూడా చూసినాం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి కడత లేకుండా మన వర్షం పడితే ఉండి పోయిన ఖరీఫ్లో కొనాకు లాస్ట్ వారం వర్షాలు పడి ధాన్యం గుర్తు అయితే అక్కడే కడత చేశారు కానీ అంతవరకు కూడా ఎప్పుడు జరగలే ఔషధారు కానీ మీరు ఎంతవరకు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎంతవరకు కడత కొట్టారు ఎంత అక్రమంగా తప్పించారో బాగా కూడా సమాజంలో తిని ఆలోచించాలి మా పార్టీ కాదు మా ప్రభుత్వమే కాదు మా కార్యకర్తలు ఎంతో చిత్త పనిచేస్తున్నారు ఇంద్ర ఇందిరా బిల్లియాలంటే రూపాయి ఛాయ్ కూడా రాస్తున్నారు కళ్యాణలక్ష్మి కావాలంటే రూపాయి ఖర్చు లేకుండా వస్తుంది సీఎంఆర్ఎం కావాలంటే రూపాయి ఖర్చు లేకుండా వస్తుంది పథకాలు కూడా అద్భుతంగా అవ్వలేదు మీకు కడుపు మండి ఇలా ప్రభుత్వాన్ని పందాలి అని చేస్తున్నారు నువ్వు ఏసిన అరాచకాలు కూడా ఒక్కొక్కడన్నీ చేసినాం ఏ విధంగా అరాచకాన్ని చేసి ప్రజలందరూ అందులో నువ్వు ఏదైనా గుండాయుధం చేసినావు ఏ విధంగా గంజాయి పెట్టలేకపోయేదో ఈ పాల్గొన్న నియోజకవర్గంలో నువ్వు నీ తమ్ముడు ఒక చిన్న పిల్లలని నీ ఓట్ల ఆకాంక్షతో ఆ పిల్లలకు పడుతున్న దావకంగా పులించుకుంటా వాళ్ళని ఆగం చేస్తూ గంజాయి వైపు తిప్పినటువంటి చరిత్ర నీ ఇటువంటి మూర్ఖపు పరిపాలన అందించినావు రోజు ఎలక్షన్లు కూడా ఎట్లా గెలిచినావు ప్రజలందరూ కూడా తెలుసు నువ్వు అట్టగులుగా తప్పించిన వంద కోట్లు ఖర్చు పెట్టినావు అమాయక ప్రజల పాపం ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఓటు తారమని ఫిఫ్టీన్ పర్సెంట్ ఓటు తారమని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఓటుకోవడం జరిగింది ఓటుకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినాం నేను దోపిడి సజీవ సాక్ష్యం నేను కాదు ఎవరు కాదు పాల్గొన్న ప్రజానికమే నీకు మళ్ళీ వచ్చే ఎలక్షన్లు చెప్పగ తప్పకుండా చేరబరమా పాల్గొనే నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక విజ్ఞప్తి మరి ఇక్కడ జరుగుతున్న విషయాలు కూడా మేము చెప్పాలా నిజామాబాద్ జిల్లాలో ఇరు ఐదు నియోజకవర్గాలు నిజామాబాద్ జిల్లాలో ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు సొసైటీలు ఇరవై ఐదు సొసైటీలు రద్దు గురైతే పాల్గొన్న నియోజకవర్గంలో పన్నెండు రద్దు గురైనాయంటే ఉన్న పంతొమ్మిదిలో పన్నెండు రద్దు గురైనాయంటే ఎంత అవినీతి జరిగిందో పాల్గొన్న ప్రజాని కూడా ఆలోచించారు పన్నెండు ఈ ఫిగర్ తీసుకొని మీ అందరు గుడిస్తాయి గణంకాలని కూడా పన్నెండు ఇంకా ఏడు సక్రమంగా ఉన్నాయని చెప్తలేదు కాకపోతే అక్కడ ఒకటో రెండో సక్రమంగా ఉన్నాయి మిగతాయి కూడా అవినీతి జరిగింది ఈ పన్నెండు ఎంతైతే అభివృద్ధి జరిగిందో అంత పెద్ద ఎత్తున జరగలేదు ఇప్పటికైనా గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు నోరు చూర్చుకొని అవ్వడం కన్నా నువ్వు చేసిన అన్యాయం నువ్వు ఈ పాపాలు మామూలు పాపాలు కావు ఏదో ఒక రోజు అనుభవించదు తప్ప అక్కడ రాష్ట్రంలో బాధ అరాచకం చేస్తే నువ్వు ఈ పాల్గొండ నియోజకవర్గ ఆరాచకం చేస్తే నీ యొక్క లీడర్ ఈ గ్రామాల మీద అరాచకం చేసిన విషయం దీని ద్వారా ఇరవై ఐదు పిఎస్ఈస్ సొసైటీలు అంతైతే పన్నెండు పాల్గొండ నియోజకవర్గ వర్గంలో ఉన్నాయంటే ఎంతవరకు అవన్నీ అనేసిందోసారి పాల్గొన్న ప్రాంత మీద కూడా ఆలోచించుకోవాలి ఇక యూరియా ఇంత ఇంతకుముందు అన్నీ కూడా ఫిగర్స్తో సహా చెప్పా ఈ ఫిగర్స్ అన్నీ కూడా ఈ అన్నీ కూడా ప్రింట్ ఇస్తా మీ ద్వారా ప్రజానికార్ తెలియజేసి అది పెద్ద రైతులను చేస్తున్న చేస్తున్నా యూరియాని అనవసరంగా ఆపకుండా అనవసరంగా మీరు బ్లాక్ చేయకుండా కొరత ఎక్కడో వస్తా అని చెప్పి అనుమానంతో కొరత సృష్టించకుండా సన్నుకాల రైతులకు ఉండే విధంగా పెద్ద రైతులందరూ కూడా సాధారణ మందికి చవిధంగా విజ్ఞప్తి చేస్తున్నా అయినప్పటికీ అక్కడక్కడ రాలేదు ఇంకా కూడా ప్రభుత్వం ఇచ్చే ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వంతో మాట్లాడడం ఇవన్నీ వస్తాయి ఇక నువ్వు ఆ వృద్ధి విషయం మాట్లాడుతూ నువ్వు అంతా ఇష్టం ఇప్పుడే ఎప్పుడే చెప్పడం ఏ విధంగా సొసైటీల ద్వారా అన్యాయం జరిగింది ఏ విధంగా కళ్యాణించిన ద్వారా నీ కార్యకర్తలు పోసుకున్నారు ఏ విధంగా సీఎంఆర్ఎఫ్ రథాల ప్రజలు ఏ విధంగా కూడా నీ కార్యకర్తలను పోసుకున్నారు ఏ విధంగా సిఆర్ఆర్ఎఫ్ రథాల ప్రజలు ఏ విధంగా ఇబ్బంది ఏ విధంగా రైతు రుణమాఫీ చాలా నిచ్చి పెద్దగా ఉంచుకున్నాం మరి అట్లనే పేద ప్రజలు ఇల్లు కట్టుకొని ఓటి ఓట్లు తడ్డు దట్టుకునే క్రమంలో మూడు లక్షలు పోస్టింగ్ ఇచ్చి ప్రజలను మోసం చేసినాం సొసైటీలో కుల సంఘాలకు ప్రొజింగ్ ఇచ్చే డబ్బులు లేకుండా బడ్జెట్ లేకుండా పోసం చేసినాం మరి టెంపుల్ ముఖ్యంగా టెంపుల్ లాస్ట్ దేవుడిని రాజకీయం చేసినాం అన్ని విలేజ్ కంపెనీలు విలేజ్ ఎవరైనా వచ్చి గుడికి కాంట్రిబ్యూషన్ కావాలంటే కాంట్రిబ్యూషన్ కడితే ఇరవై శాతం కాంట్రిబ్యూషన్ కడితే డెబ్బై ఐదు శాతం ప్రభుత్వం ఈ విషయం మనందరూ కూడా తెలుసు ఇట్లా అనేకంగా ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా కాంట్రిబ్యూషన్ కనిపించిందని ముఖ్యంగా ధోచందన్ గ్రామం ఒకటి రెండు వేల పదహారులో కాంట్రిబ్యూషన్ కనిపించి ఉండటం రాకపోతే పాప వాళ్ళ బాధ ఇబ్బంది లేక మంత్రిగా దగ్గరికి వెళ్ళి విజ్ఞప్తి చేస్తే మా మా విజ్ఞప్తిని మన్నించి ఆ రెండు వేల పదహారు కట్టే డబ్బులకు ఉన్న డబ్బులు ఇప్పిరం జరిగింది మా పార్టీ అధికారుల నుంచి అట్లా అట్లా ఒక ధోచంద్ర కాదు సోన్పేడ కామంలో హామంతి మొత్తం తీసేసి పక్కకు తీసేసి విగ్రహాలు అంటే ఒక పంది రేసి పెడితే వాళ్ళకు కూడా కట్టిన పరిస్థితి మరి ఆ పరిస్థితిని చూసి ఆ ఫోటో తీసుకొని మంత్రిగా పిలిస్తే అదేవిధంగా మా సావెళ్ళ కూడా భీమల గుడి నాయక్ కోడు ఎంతో ఆరాధించే వాళ్ళ కులదేవుల భీమన్న దేవుడు ఒక దగ్గర అక్కడ గుడి కూడా అదిలేదంట పదిహేను గంటల కూడా లక్ష్మీనరసింహస్వామి దేవుడు ఇంకేం బాలనాయ దీవిత అన్నీ కూడా అన్నీ కూడా పక్కన పెట్టేసి ఏదో అప్పటి ఎలక్షన్లని ఎట్లా గెలవాలనే ఆలోచనతోనే అన్ని ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేసి ఆ రోజు ఓ రోజులు అన్నీ కూడా పరిమితమవుతున్నాయి నువ్వు చేసిన తప్పులని నువ్వు చేసే పాపలని రాజ్యం చేయద్దు అనుకొని మేము కూడా ఇవన్నీ పక్కన పెట్టించి మేము కట్టించి డబ్బులు ఇప్పించచ్చు కానీ ఆ ప్రజల మీద ఆ కక్ష తీసుకున్న ఆలోచన లేదు ప్రజలు ఇబ్బంది పెట్టని ఆలోచన లేదు కనుకనే నువ్వు ఇచ్చినటువంటి ప్రజలు ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాం నువ్వు ఇచ్చినటువంటి ఆ వర్కులు పెండింగ్ ఉన్న కాంట్రాక్టర్కి ఇప్పించి మిగతా వర్క్లు కంపెనీసే ప్రయత్నం చేస్తున్నావు నువ్వు నువ్వు డబ్బులు గుడి డబ్బులు కట్టి ఇప్పించకపోతే ఆ గుడి యొక్క డబ్బులు ఇప్పించే ప్రభు ఇప్పించే ప్రయత్నం నేను మరి మా పార్టీ మా ప్రభుత్వం చేస్తుంది ఇప్పటికైనా మా ప్రా మా పార్టీని మానుకో రేవంత్ ముఖ్యమంత్రి కానీ కానీ మోడీ కూడా జరుపు విమర్శించే స్థాయి కాదు నీది నీది ఎటువంటి పథకం అర్థం కూడా తెలుసు ఏ విధంగా ఎంత దోస్తున్నామో తెలుసు మా మా పార్టీ మా ప్రభుత్వం పారదర్శక ఉంది కాబట్టి గర్వంగా గర్వంగా రాష్ట్రాలకు సిబిఐ రావాలంటే ఆ యొక్క ప్రభుత్వం యొక్క అనుమతి అవసరం కానీ మా పా తెలంగాణ రాష్ట్రంలో సిబిఐ రావాలా ఏది ఎక్కువ ఇవ్వాలన్నా కానీ సిబిఐకి ఒక బ్లాంకెట్ అంటే అప్రూవల్ అప్రూవల్ ఇచ్చేసి మీరు ఏదైనా రావచ్చు ఏదైనా ఇంకో చేసుకోవచ్చు అంటే ఎంత పారదర్శకంగా ఉంటే అంత ధైర్యంగా మా ముఖ్యమంత్రి గారికి మీ లెక్క క్యాబ్ లేవు మీ అభివృద్ధి లేదు మీ లెక్క తోపిడి లేదు మీ లెక్క దౌర్జన్యం లేదు మా ప్రభుత్వంలో జరుగుతున్న కూడా ప్రజాపాలనే బాల్గో జరుగుతున్న ప్రజాపాల్నే ప్రజాపాలనే ఇక్కడనే జరుగుతుంటుంది నీ తోపిడిని నీ రౌడీదాన్ని నీ గుండా దాన్ని నీ మీ యొక్క గూతాన్ని అంత మోదించే వరకు నేను ఎప్పుడూ ప్రయత్నం ఉంటా ప్రయత్నిస్తూనే ఉంటా నీ ఆగడలు చాలు ఇప్పటికైనా నువ్వు ఇటువంటి అవాకులు చవాకులు మానుకొని ముఖ్యమంత్రి గారిని విషిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని మీకు